ఎందుకు దేవుడు ఈ దేహాన్ని నిర్మించాడు? ఎందుకు ఇంత అద్భుతముగా ఆశ్చర్యకరంగా నిర్మించాడు? ప్రపంచంలో ఉన్న ఏది కూడా వింత కాదండి, మన దేహమే వింత. తాజ్మహల్ పోలి అదొక వింత అనుకో, దాన్ని పోలింది మరొకటి కట్టొచ్చు. ఏమంటే దుబాయ్లో ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫాని పోలింది మరొకటి కట్టొచ్చేమో, ఎత్తైనటువంటి బిల్డింగ్ కడుతున్నారు. చైనా చుట్టూ ఉన్నటువంటి గోడ లాంటిది గోడ మరొకటి కట్టొచ్చేమో. కానీ ఒక్కసారి మన ఈ దేహంలో ఉన్న ఏ ఒక్క అవయవం అయినా కానీ తెగిపోతే, ఏ ఒక్క అవయవం అయినా కానీ పోతే మరలా తెచ్చి కట్టి పెట్టే పరిస్థితి ఏమైనా ఉందా చెప్పండి? లేదండి. ఏది వింత అంటే ఈ దేహమే వింత. ఈ దేహమే ఒక అద్భుతమైన నిర్మాణం. ఎంత గొప్పదైన అద్భుతమైన వింతైన ఈ నిర్మాణాన్ని దేవుడు ఇంతగా ఎందుకు చేశాడు అని అంటే ఒక్క మాట, ఆయన మహిమ కొరకు చేశాడు. ఆయన మహిమ కొరకు వాడవలసిన ఈ దేహం నువ్వు నీ మహిమ కోసమో, నీ కుటుంబ పేరు ప్రఖ్యాతుల కొరకో, నీ గొప్పతనం కోసమో నువ్వు వాడి దీన్ని పాడు చేసుకుని వెళ్ళిపోతే రేపొక రోజుంది, ఆయన ముందు నిలబడే రోజు ఒక రోజుంది. నీవు దేహముతో చేసిన ప్రతిదానికి లెక్క చెప్పవలసిన రోజుంది. నువ్వు చేసిన వాటన్నిటికీ నీకు దేవుడు శిక్ష విధించే సమయం ఒకటి ఉంది. అది మర్చిపోవద్దు.